నేను అనుకోలేదు, యాక్చువల్లీ అనుకోలేదు, ఇంతవరకు ఉంటాను అని అనుకోలేదు నేను. కానీ అదే చెప్తున్నాను కదా, మీ అందరి సపోర్ట్ వల్లే నేను ఇక్కడ వరకు వచ్చాను. మరి అది మొత్తం టెలికాస్ట్ అయిందా లేదా అన్నది నాకు తెలియదు మేడం. మీరు ఇంకొకసారి వెళ్ళి చూడండి. నాకు చెప్పింది ఏంటంటే మరి అది తప్పుగా పోర్ట్రేట్ అయింది అది.
నమస్కారం అందరికీ, welcome to QTV entertainment. ఈ రోజు మనతో పాటు ఉన్నారు bigg boss 9 contestants Suman అన్న. హలో అన్న, ఎట్లా ఉన్నారు?
హలోని నేను
సో అంటే బిగ్ బాస్ సీజన్లోనే ఇంత ఘనంగా పాజిటివ్తో వచ్చింది మీరు ఒక్కళ్ళే అని చెప్పొచ్చు.
మేడం.
మీరు చూసుకున్నారా అసలుకి ఎలా ఆదరణ? మీరు బిగ్ బాస్ 9కి వెళ్ళే ముందు అంటే ఇంతకాలం నేను ఉంటాను, ఇన్ని వీక్స్ ఉంటానని చెప్పేసి అనుకున్నారు ఫస్ట్?
లేదు మేడం, నేను అనుకోలేదు, యాక్చువల్లీ అనుకోలేదు, ఇంతవరకు ఉంటాను అని అనుకోలేదు నేను. కానీ అదే చెప్తున్నాను కదా, మీ అందరి సపోర్ట్ వల్లే నేను ఇక్కడ వరకు వచ్చాను నేను.
అంటే అందరూ చాలామంది కామెడీ బాగా ఎక్స్పెక్ట్ చేశారు. అంటే పాజిటివ్నెస్ ఒకటి వైపు అయితే ఎక్కువ కామెడీ రాలేదు అని చెప్పేసి అని ఉంది. అంటే మీరు కామెడీ చేశారు అక్కడ, అంటే మాకు చూపించలేదా?
అలాగని లేదు మేడం, నేను నార్మల్గా అందరితోని ఫన్నీగానే ఉన్నాము, ఫన్నీగా వాళ్ళు కూడా ఫుల్ ఎంటర్టైన్ అయ్యారు. సుమనన్న ఎలాగ భలే ఫన్నీగా ఉంటారు అని అన్నారు. మరి అది మొత్తం టెలికాస్ట్ అయిందా లేదా అన్నది నాకు తెలియదు మేడం. అంటే మాకు తెలియదు కదా మేడం. యాక్చువల్లీ చేయడం మాత్రం ఫన్ అన్నది అందరూ ఇమ్ము కానీ అని నేను కానీ అని ఫన్ చేసాం. మరి అది టెలికాస్ట్ కాలేదేమో అని నేను అనుకుంటున్నాను మేడం యాక్చువల్లీ.
మీకు సంజనా గారికి ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా? అంటే ఎలిమినేషన్ రాగానే అదే ఏమైనా ఎలిమినేట్ చేయాలి అంటే సంజనా గారి పేరు, అంటే ఇవి సరిగ్గా పాయింట్స్ లేవు అని అంటున్నారు.
మేడం ఇప్పుడు పాయింట్స్ లేవు అని కాదు మేడం, ఇప్పుడు అందరి మీద కంపేర్ చేసుకుంటే నాకు సంజన గారి మీద పాయింట్స్ ఉండేవి. ఆ పాయింట్స్ నేను పెట్టేవాడిని తప్ప ఇంకా నాకు అది ఆవిడ మీద నాకేం ద్వేషం కాదు, కోపం కాదు మేడం యాక్చువల్లీ.
కానీ అదే చూపిస్తున్నారు కదా మనకి బయటకి.
అదే చెప్తున్నాను కదా మేడం. ఇప్పుడు నాకు ఇంతమందిలోనే అంటే ఇప్పుడు అలాగనుకుంటే నేను అందరినీ నామినేషన్ వేసాను మేడం. తనుజ వేసాను, రీతు వేసాను, డిమాన్ వేసాను, వీళ్ళందరికీ నామినేషన్ వేసాను. సంజన గారే నాకు టార్గెట్ ఏం కాదు కదా మేడం.
కానీ అదే కనిపించింది అందరికి.
అదే కనిపించింది, మా పేరు బాగున్నట్లు అందుకే అలాగా.
పేరు బాగుంది, డార్లింగ్ అంటారా సంజన?
అదే సిస్టర్ మా సంజన, అదే మీరు అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కదా అని చెప్పి సంజన డార్లింగ్.
సిస్టర్ ఇంత డార్లింగ్ అన్నారు కదా. ఓ ఓకే. ఇన్ని వీక్స్ అంటే అందరూ టాప్ 5 అని అంటున్నారు కదా, కానీ మేమైతే అంటే ఫస్ట్ 4 వీక్స్లో విన్ అవుతారని చెప్పేసి అని అనుకున్నాం. అందరూ సుమన్ శెట్టి గారు అంటే విన్ అవుతారని చెప్పేసి. కానీ ఎప్పుడైతే ఫ్యామిలీ వీక్ వచ్చిందో, అంటే మీ వైఫ్ వచ్చేసి ఇలా తనుజ గురించి చెప్పిన మాటల వల్ల మీకు ఓటింగ్ తగ్గిందని అనుకుంటున్నారు. దీనికి ఏం సమాధానం చెప్తారు?
అది తను అదే మేడం, మరి తను చెప్పింది ఏంటంటే ఒకటే చెప్పింది, తనుజ వాళ్ళు చాలా బాగా ఆడుతున్నారు, ఇంకా మీరు బాగా ఎఫెక్ట్ పెట్టి ఆడండి అన్నారు. కానీ కిందన ఏవో సబ్ టైటిల్స్ కూడా వేసి టెలికాస్ట్ చేశారు మా వైఫ్ మాట్లాడుతున్నప్పుడు అని అన్నారు.
అవును,
అది రాంగ్,
దూరంగా ఉండండి అని చెప్పేసి అని అన్నారు కదా.
దూరంగా అని అనలేదు మేడం. మీరు ఇంకొకసారి వెళ్ళి చూడండి. నాకు చెప్పింది ఏంటంటే తనుజ వాళ్ళు చాలా బాగా ఆడుతున్నారు, మీరు ఇంకా బాగా ఎఫెక్ట్ పెట్టి ఆడండి అని అన్నారు. మరి అది తప్పుగా పోర్ట్రేట్ అయింది, అది ఏం చేయలేను మేడం దానికి నేనేమని.
అంటే మేమైతే అట్లీస్ట్ లాస్ట్ వీక్స్లో వచ్చే వాటికి టాప్ 5లో ఉంటారని చెప్పేసి అనుకున్నాము. సరే, ఇప్పుడు బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత ఆఫర్స్ ఏం వచ్చినాయి అంటే బిగ్ స్క్రీన్ పైన?
మేడం, అంటే యాక్చువల్లీ ఇప్పుడు 7 by G Brindavan Colony part 2 అవుతుంది madam.
Nice.
Yeah, already 60% అయిపోయింది. నేను ఈ 3 మంత్స్ నేను ఉండడంలోనే ఇక్కడ షూటింగ్ ఆగింది యాక్చువల్లీ. ఇప్పుడు మళ్ళీ కంటిన్యూ అవుతుంది మేడం. నెక్స్ట్ ఇయర్కి కంపల్సరీ రిలీజ్ అయిపోతుంది మేడం.
ఖచ్చితంగా మిమ్మల్ని చాలా మూవీస్లో చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you sir.
Thank you madam, thank you so much.